అనకాపల్లి జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి అసలు వాసినటువంటి భీమరాజు గారి ఆత్మశాంతి చేకూరాలని వారికి కలెక్టర్ మేడం గారు, అలాగనే ఎస్పీ గౌరి గారి కుటుంబం, నాగేశ్వరరావు గారి కుటుంబం, అలాగనే రమణ గారి కుటుంబం, చిట్టిబాబు గారి కుటుంబం, వెంకట్రావు గారి కుటుంబం, అలాగనే నాగప్పారావు గారి కుటుంబం, అలాగనే వరప్రసాద్ గారి కుటుంబం, అబూబాకర్ గారి కుటుంబం. కె వరప్రసాద్ గారు, ప్రిజన్ ఇన్స్పెక్టర్, వారి వీరోచితమైనటువంటి గౌరవ Thank you very much, sir. Sukunda police ఆధ్వర్యంలో ఘనమైనటువంటి అమరవీరుల స్మరణ పెరేడ్ జరిగింది. ఇంతటితో పెరేడ్ ముగిసింది. Thank you very much.
ఉద్యోగం మీద ఉన్న కమిట్మెంట్, దానికోసం మీరు పడుతున్న కష్టాలు సివిలియన్స్ అందరికీ కూడా అర్థం కావాలి అనే ఒక మంచి అజెండాతో ఒక మంచి అవకాశాలు మీరు అందరూ ఇచ్చారు. అంటే ఇది వస్తూ వస్తూ I was thinking ఏమేం చెప్పాలి అని. అంటే మీరు చేసే ఉద్యోగంని వార్తల్లో నేను చెప్పలేను మీ అందరికీ. మీ families understand better than an outsider like me. But as an outsider, as part of the civilian society, I sincerely thank for all your hard work, all the sacrifices you undergo, and my sincere respect to your families also, because without a family support, it's impossible to have a better career, a peaceful career.